ఈ వారం టాప్ ఫైవ్ సూపర్ న్యూస్ అస్సలు మిస్ అవ్వద్దు. వారంలో ఎన్నో విశేషాలు జరుగుతాయి. అన్ని వార్తలు చదవడం కుదరదు. వాటిలో కొన్ని మనలో ఆనందాన్ని, ఆసక్తిని పెంచేవిలా ఉంటాయి. అలాంటి వార్తలు ఐదింటిని ఎంపిక చేసి ఇక్కడ ఇచ్చాం. లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. మరణాన్ని జయించిన బిడ్డ. చంటి బిడ్డను చూస్తే ఎవరికైనా మనస్సు కరిగిపోతుంది. అలాంటిది ఇరవై రోజుల పసికందును సజీవంగా పాతిపెట్టేశారు. అయినా కూడా ఆ దేవతల కరుణ ఆ బిడ్డపై ఉంది. అందుకే మట్టి దిబ్బల కింద నుంచి కూడా ఆ చిన్నారి శిశువు గట్టిగా ఏడవగలిగింది. ఆ ఏడుపు విన్న ఓ గొర్రెల కాపరి ఆ పసికందును మట్టి నుంచి బయటకు తీసి కాపాడారు. సమీపంలో ఉన్న గ్రామస్తులకు చెప్పి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఆ పసికందును ఆసుపత్రిలో చేర్చి ప్రాణాలు కాపాడారు. ఉత్తరప్రదేశ్లోని షాజహాన్పూర్ జిల్లాలో ఈ ఘటన జరిగింది. అమ్మంటే ఆమెలా ఉండాలి. తన బిడ్డ కడుపు నిండితే చాలని కోరుకోలేదు ఆ అమ్మ. తన బిడ్డలాంటి ఎంతో మంది శిశువుల కడుపు నిండాలని కోరుకుంది. అందుకే తల్లిపాలను ఉచితంగా అందించింది. ఆమె ఎవరో కాదు, బ్యాడ్మింటన్ స్టార్ గుత్తా జ్వాల. రెండోసారి ఆమె తల్లి అయ్యింది. తన బిడ్డ తాగగా మిగిలిన పాలను సేకరించి దగ్గరలోనే మిల్క్ బ్యాంకుకు దానం చేసింది. అలా ఇప్పటి వరకు ఆమె ముప్పై లీటర్ల పాలను దానం చేసింది. నెలలు నిండకముందే పుట్టిన శిశువులు, తక్కువ బరువుతో పుట్టిన శిశువులకు తల్లిపాలు ఎంతో అవసరం. కొన్నిసార్లు బిడ్డ ప్రసవ సమయంలోనే తల్లిని కోల్పోతుంది. అలాంటి వారికి కూడా తల్లిపాలు అవసరం. అందుకే మిల్క్ బ్యాంకులను పెట్టి తల్లిపాలను సేకరిస్తూ ఉంటారు. వాటిని సరైన ఉష్ణోగ్రతలో ఉంచి నిల్వ ఉంచుతారు. అలాంటి మిల్క్ బ్యాంకుకు బాలింతలు తల్లిపాలను దానం చేస్తే ఎంతో మంది బిడ్డల ప్రాణాన్ని కాపాడిన వారవుతారు. ఐదు ప్రభుత్వ ఉద్యోగాలను కొట్టిన యువకుడు. ఒక ప్రభుత్వ ఉద్యోగం వస్తేనే ఆనందంతో పొంగిపోతాం. అలాంటిది Andhra Pradesh లోని మెగా డిఎస్సిలో ఒక యువకుడు ఏకంగా ఐదు టీచర్ పోస్టులకు అర్హత సాధించాడు. ఆయన పేరు శేషాద్రి. ఏపీలోని తిరుపతి జిల్లాలో ఉన్న ఓఎస్ గొల్లపల్లె గ్రామానికి చెందిన వ్యక్తి తొలి ప్రయత్నంలోనే మెగా డిఎస్సిలో ఐదు టీచర్ ఉద్యోగాలను పొందాడు. School assistant, S G T, T G T, S A పోస్టులకు క్వాలిఫై అయ్యాడు. సోషల్, తెలుగు రెండు సబ్జెక్టులకు సంబంధించి మొత్తం ఐదు పోస్టులకు సెలెక్ట్ అయ్యాడు. అతని తల్లిదండ్రులు వ్యవసాయ కూలీలే. అందుకే తాను కష్టపడి చదివానని, మొదటి ప్రయత్నంలోనే ఉద్యోగం సాధించాలని చెప్పుకొచ్చాడు శేషాద్రి. కారు సైజు కెమెరా చూసారా? కెమెరా అంటే డిఎస్ఎల్ఆర్ కెమెరానే పెద్దది అనుకుంటారు. కానీ అంతరిక్షాన్ని పరిశీలించేందుకు అతిపెద్ద కెమెరా ఉంది. అది కారు సైజులో ఉంటుంది. ఇది చిలీలో ఏర్పాటు చేశారు. అక్కడ ఉండే నిర్మలమైన ఆకాశం నుంచి అంతరిక్షంలో జరిగే మార్పులను ఈ కెమెరా ఫోటోల రూపంలో బంధిస్తుంది. ఏకంగా కొండ మీద పదివేల అడుగుల ఎత్తులో ఈ కెమెరాను సెట్ చేశారు. ఇది రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నుంచి తన పని మొదలు పెడుతుంది. అలా పదేళ్ల పాటు ఆకాశాన్ని స్కాన్ చేస్తూనే ఉంటుంది. డబ్బున్నోళ్ళు పెరిగిపోతున్నారు.
ఒకప్పుడు లక్షాధికారి అంటే జిల్లాలో ఒక్కరో ఇద్దరో ఉండేవారు. ఇప్పుడు గ్రామాల్లో కూడా మిలియనీర్లు పెరిగిపోతున్నారు. ఈ విషయాన్ని Mercedes Benz Hurun India wealth report తెలియజేసింది. తాజా రిపోర్టులో మన దేశంలో మిలియనీర్ల సంఖ్య ఏటా పెరుగుతున్నట్లు ఆ నివేదిక చెబుతోంది. నివేదిక ప్రకారం మన దేశంలో ఎనిమిదేళ్ల క్రితం ఉన్న మిలియనర్ల కుటుంబాలతో పోలిస్తే ఇప్పుడు ఉన్న మిలియనీర్ల కుటుంబాలు రెట్టింపయ్యాయి. పదేళ్లలోనే మిలియనీర్లుగా సంఖ్యను నాలుగు వందల నలభై ఐదు శాతానికి పెరిగింది. ముఖ్యంగా మహారాష్ట్రలోనే అధికంగా డబ్బున్నోళ్ళు ఉన్నారు. టాప్ టెన్ మిలియనీర్ల రాష్ట్రాల్లో Telangana చోటు సంపాదించింది. కానీ ఏపీకి మాత్రం చోటు దక్కలేదు. Telangana ఏడవ స్థానంలో నిలిచింది.